హలో అండి, నేను కుర్తీ మీద ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఓన్లీ కలర్ ఫిల్ చేసి ఫ్యాబ్రిక్ పెయింటింగ్ ఎలా చేయాలో చూద్దాము. వైట్ కలర్లో one drop brown colour mix mix చేశానండి. ఫెవిక్రిల్ కలర్స్ వాడుతున్నాను నేను. వాటర్ ఏం మిక్స్ చేయకుండా జస్ట్ కలర్ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒక one drop brown colour add చేశాను అనమాట. పాయింటెడ్ బ్రష్ తీసుకొని జస్ట్ జీరో పాయింట్ అనమాట ఇది. Zero point round brush pointed brush తీసుకొని కలర్ ఫిల్ చేస్తున్నాను. ఇది యాక్చువల్గా ఒక్కసారి కలర్ ఫిల్ చేస్తే సరిగ్గా రాదండి. మనము త్రీ కోటింగ్స్ వేసుకోవాల్సి వస్తుంది. ఒక ఒకసారి డ్రై అయిన తర్వాత ఇంకొకసారి అలా టూ టైమ్స్ చూసిన తర్వాత ఎక్కడైతే కలర్ సరిగ్గా రాలేదో అక్కడ థర్డ్ టైం కూడా వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళు ఇలా సింపుల్ డిజైన్ ఏదైనా తీసుకొని ఫిల్లింగ్ అనేది ప్రాక్టీస్ చేయాలండి. ఫిల్లింగ్ మంచిగా ప్రాక్టీస్ చేసామంటే అప్పుడు తర్వాత ఎనీ డిజైన్ మనం వేయడానికి ఈజీగా వస్తుంది. తర్వాత షేడింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు, తర్వాత అవుట్లైనర్స్ తోటి త్రీ డీ అవుట్లైనర్స్ యూస్ చేసి చేయొచ్చు. ఇలా ప్రాక్టీస్ చేసేటప్పుడు జస్ట్ ఒక చిన్న వైట్ కలర్ బ్లాక్ కలర్ బా బాటిల్స్ కొనుక్కొని కూడా ఒక వన్ బ్రష్తోని పాయింటెడ్ బ్రష్ తీసుకొని మంచిగా ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు ఫైనల్గా ఫ్యాబ్రిక్ మీద బ్లౌజెస్ మీద మనం ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. సీరియస్గా మనం కావాలి అని అంటే బిజినెస్ లాగా వేరే వాళ్ళకు కూడా చేసి ఇవ్వచ్చు. బాగా ఫస్ట్ ఇలా ఫిల్లింగ్ అనేది బాగా ప్రాక్టీస్ చేయాలి. బ్రష్ని ఎలా యూజ్ చేయాలి, బ్రష్తో స్ట్రోక్స్ అవి ప్రాక్టీస్ చేస్తే తర్వాత మనం ఏ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అయినా ఏ డిజైన్ అయినా వేసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే డ్రాయింగ్ అనేది చాలా నీట్గా ఫస్ట్ నీట్గా డ్రా చేసుకోవాలి. ఇంకొకటి ఫ్యాబ్రిక్ కింద కంపల్సరీ ఒక పేపర్ ఏదైనా పెట్టుకోవాలి, అదర్వైజ్ మనకి బ్యాక్ సైడ్ అంటుతుందన్నమాట. మనము ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేసేటప్పుడు ఫస్ట్ మెయిన్గా తీసుకోవాల్సిందంటే ఎక్కడ వేరే చోట కలర్ అంటకుండా జాగ్రత్తగా నీట్గా ఉంచుకోవాలి. ఫస్ట్ క్లాత్ని ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. నీట్గా ఐరన్ చేసుకొని మనం ఏదైనా ప్యాడ్కి పెట్టేసుకొని, లేకపోతే ఎంబ్రాయిడరీ చేసే రౌండ్ ఉంటాయి కదా వాటికి పెట్టుకొని అయినా చేయొచ్చు. నేనైతే దీని కింద ఫ్యాబ్రిక్ కింద ఎగ్జ్ పిల్లలు రాసుకునే ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదా దాన్ని పెట్టేసి దాని మీద ఒక పేపర్ పెట్టేసి అది చేస్తున్నాను. ఎందుకంటే కింది సైడ్ కంపల్సరీ కలర్ అంటుతుంది. మనం ఫ్యాబ్రిక్ పెయింటింగ్ చేయడము కంటే కూడా అసలు మిగతా ఫ్యాబ్రిక్ అంతా ఎక్కడ కలర్ అంటకుండా నీట్గా జాగ్రత్తగా నీట్గా చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ రఫ్ క్లాత్ మీద బ్రష్ తోటి ప్రాక్టీస్ చేయాలి. నీట్గా వస్తుంది చేయగలుగుతామని అనుకున్నప్పుడే ఫైనల్ ఫ్యాబ్రిక్ మీద చేయొచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే చిన్న చిన్న సింపుల్ డిజైన్స్ తీసుకుంటే మనకి చేయడానికి బాగుంటుంది, ఇంకొకటి ఇంట్రెస్టింగ్గా వస్తుంది. ఫస్టే పెద్ద డిజైన్స్ తీసేసుకున్నారని అంటే సరిగ్గా రాకపోతే డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలా కాకుండా సింపుల్ ఫ్లవర్స్ సింపుల్వి ఫస్ట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట.
మన డిజైన్ బట్టి బ్రష్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఎప్పుడైనా చిన్న పాయింటెడ్ బ్రష్తో అయితేనే నీట్గా వస్తుంది అనమాట. బ్రష్ సైజ్ పెద్దగా ఉంటే కూడా అది అలవాటు లేని వాళ్ళకి కొత్తలో సరిగ్గా చేయడం రాదు. యాక్చువల్గా పెద్ద బ్రష్ అయితే ఫాస్ట్గా అయిపోతుంది అని అనుకుంటారు, కానీ ఇలా సన్నని లైన్స్ అవి డ్రా చేయడం వాటితోటి కష్టంగా ఉంటుంది. ఇంకొకటి, వాటర్ అనేది మిక్స్ చేయకూడదు ఫ్యాబ్రిక్ కలర్స్లో. మనం వాటర్ మిక్స్ చేస్తే అవి స్ప్రెడ్ అయిపోయి సరిగ్గా రాదనమాట. క్లాత్ అంతా వాటర్ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా మనం బాటిల్లో డైరెక్ట్ కలర్ తీసేసుకోవాలి. ఒకవేళ కలర్ వాటర్ మిక్స్ చేయాల్సి వస్తే కూడా వన్ డ్రాప్ కంటే ఎక్కువ మిక్స్ మిక్స్ చేయొద్దు అనమాట. యాక్చువల్గా ఇది అవుట్లైన్ ఇవ్వకపోయినా కూడా చాలా నీట్గా వచ్చింది, కానీ అవుట్లైన్ ఇద్దాము అనేసి నేను బ్లాక్ కలర్తో సన్న అవుట్లైన్ చేస్తున్నాను అనమాట. ఇలా అవుట్లైన్ డ్రా చేయాలి అంటే కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. ప్రాక్టీస్ అయిన తర్వాతనే అవుట్లైన్ డ్రా చేయాలి. అదర్వైజ్ జస్ట్ ఇలా కలర్ ఫిల్ చేసినా కూడా బాగానే ఉంటుంది. లేదు అనుకుంటే దీనిపైన స్టోన్స్ అంటుపెట్టేయచ్చు. లేదు అంటే కొంచెం ప్రాక్టీస్ ఉంటే కోన్స్ లాంటివి త్రీ డీ అవుట్లైనర్స్ ఉంటాయి కదా, వాటితోటి అవుట్లైన్ ఇచ్చి మళ్ళీ స్టోన్స్ అవి అన్ అతికిచ్చినా కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను స్టోన్స్ అవి ఏమీ అంటించట్లేదు, దీనిపైన జస్ట్ ఇలా సన్నగా బ్లాక్ అవుట్లైన్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఈ డిజైన్ ఎలా ఉంది ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.